నమస్కారం, SKM news ఛానల్కి స్వాగతం. ఇచ్చాపురం మండలం శాంతినికేతన్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో శ్రీరామనవమి వేడుకలు. ఈ సభకు స్కూల్ చైర్మన్ దక్కత కృష్ణమూర్తి రెడ్డి గారు అధ్యక్షత వహించారు. శ్రీరాముడు చిత్రపటానికి పూజలు చేశారు. స్కూల్ విద్యార్థిని విద్యార్థులు రాముడు, సీత, లక్ష్మణుడు, భరతుడు, ఆంజనేయుడు వంటి పాత్రలతో అందరినీ ఆనందపరిచారు. విద్యార్థిని విద్యార్థులు వేసిన రామాయణం నాటిక కోలాటం అందరినీ ఎంతో ఆకట్టుకుంది. విద్యార్థిని విద్యార్థులు వేసిన వివిధ పాత్రల అలంకరణ ఎంతో ఆకట్టుకుంది. స్కూల్ చైర్మన్ దక్కత కృష్ణమూర్తి రెడ్డి గారు మాట్లాడుతూ, రామాయణంలో అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు ఉన్న బాధ అంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసులు ఉండరని అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్రకామేష్టి యాగం చేయమని సలహా ఇచ్చాడు. ఋష్యశృంగ మహామునికి యజ్ఞాన్ని నిర్వహించే బాధ్యతను అప్పజెప్పమన్నాడు. వెంటనే దశరథుడు ఆయన ఆశ్రమానికి వెళ్లి ఆయనను తన వెంట అయోధ్యకు తీసుకుని వచ్చాడు. ఆ యజ్ఞానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాత్రను దశరథుడికి ఇచ్చి భార్యలకు ఇవ్వమన్నాడు. దశరథుడు అందులో సగభాగం మొదటి భార్య కౌసల్యకు, రెండో సగభాగం చిన్న భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. వారిద్దరూ వారి వాటాల్లో సగం మిగిల్చి రెండో భార్య అయిన సుమిత్రకు ఇచ్చారు. కొద్ది కాలానికే వారు ముగ్గురు గర్భం దాల్చారు. చైత్రమాసం 9వ రోజైన నవమి నాడు మధ్యాహ్నం కౌసల్య రామునికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి భరతుడికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. శ్రీరాముడు ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు యొక్క 7వ అవతారం. రావణుని అంతమొందించడానికి అవతరించిన వాడు. విద్యార్థిని విద్యార్థులతో చక్కగా వేసిన పాత్రల అలంకరణకు స్కూల్ సెక్రటరీ డి ఇందిరారెడ్డి గారు బహుమతులను అందజేశారు. అలాగే ఉపాధ్యాయులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ మేనేజర్ కేసీ పూరి, ఉపాధ్యాయులు సురేఖ, పద్మజ, రాజ్యలక్ష్మి, సునీత, తనూజ పాల్గొన్నారు.
దశరథ రామ గోవింద మమోదయ చూడు పాయి ముకుంద.
తీస్తాను తీస్తాను. దయ చూడు పాయి ముకుంద. దశరథ రామ గోవింద. దశముఖ సంహార ధరణి జపతి రామ శశిధర పూజిత శంఖ చక్రధర. ఖర్చువేమి మనకు రాముందొక్కడు.
మహాకావ్యం రామాయణం మానవ హృదయంలో చివరికి చెరగని కథ. అమ్మా నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిక్షను రక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన ఇలా.
రాజమాత కౌసల్య అవుతుంది. అప్పుడు కౌసల్య నీ దగ్గర దాస్యం చేయాల్సి వస్తుంది.
ఓ అవును కదా.
దశరథుడు ఇంతకు ముందు నీకు రెండు వరాలు ప్రసాదించాడు. అవి ఇప్పుడు వాడుకో.
ఓ సరే.
కైకేయి కైకేయి, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
ఎందుకు?
ఎందుకంటే రాముడేమో రాజధర్మాలు ఒప్పుకున్నాను. అందుకే నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
రాముడికి పట్టాభిషేకం చేయకూడదు. నా కొడుకైన భరతుడికే పట్టాభిషేకం చేయాలి. మీరు నాకు రెండు, నేను అస్సలు ఒప్పుకోను. రాముడికి పట్టాభిషేకం జరగకూడదు. రాముడికి 14 ఏళ్ళు వనవాసం ఇవ్వాలి. నా కొడుకు భరతుడికే పట్టాభిషేకం జరగాలి.
వద్దు కైకేయి.
ఏంటి ఏంటి తల్లి, తండ్రి ఎలా బాధపడుతున్నారు? ఏమైంది?
నీకు పట్టాభిషేకం జరగకూడదు. భరతుడికే పట్టాభిషేకం జరగాలి.
సరే తల్లి.
ఇదే మీ తండ్రి గారి ఆజ్ఞ.
సరే తల్లి, నాన్నగారి ఆజ్ఞ నేను తిరస్కరించలేను.
తండ్రి, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దురా. నువ్వు లేక.